ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏ విధంగా ఉంటున్నాయో ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి సామూహికంగా పరిహార ప్రక్రియల విధానాన్ని ప్రారంభం చేస్తున్నాము. ఏప్రిల్ పదిహేడవ తారీఖు శ్రీరామనవమి, శ్రీరామ కళ్యాణం జరిగిన జరిగిన తర్వాత ఈ పరిహార ప్రక్రియ శ్రీకారం చుడతాము. వీడియో సంబంధించి విధి విధానాలు, వివరాలు అన్నీ మీకు అతి త్వరలో అందజేస్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. Two of wands, world. మీరు నిర్ణయం తీసుకోవడంలో ఏం చేయాలి, ఎలా చేయాలి కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. దేనికి లోటు ఉండదు, అసంతృప్తి. అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, అడుగడుగున ఆటంకాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఉన్న దాంతో తృప్తి పడాలా, లేని దాన్ని పొందే ప్రయత్నం చేయాలా, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, కొంత అయోమయం, అర్థం కాని స్థితి, కొంత చికాకు, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ మిగిలిన విషయాలు దేంటన్నా కానీ కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. నోటు దాకా వచ్చింది నోట్లో పడుతుందో పడదో తెలియని పరిస్థితి ఉంటుంది చాలా సందర్భాల్లో. కొంచెం సహనంతో ఉండాలి. రాబోయే కొద్ది కాలం మీకు కొంత దాదాపుగా ఒక నెల రోజుల పాటు కొంత పరీక్షాకాలంలాగా ఉంటుంది. సహనంతో ఉండండి, ఏం భయపడక్కర్లేదు, ఏమి టెన్షన్ పడక్కర్లేదు, అన్నీ సర్దుకుంటాయి. మీకు ఇరవై రెండో తారీఖు దాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇరవై రెండు తర్వాత కొంత క్రమంగా తగ్గుతూ ఉంటుంది. కానీ మీకు మూడ్ స్వింగ్స్ కానీ ప్రెషర్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. కొంత తట్టుకోవాలి, సహనం అవసరం మీకు. ఇదే ముఖ్యమైన సూచన. దేనికి అతిగా స్పందించద్దు, ఏది ఎక్కువ ఆలోచించద్దు. అంటే చెప్పినంత ఈజీ కాదు, ఆలోచించద్దు, స్పందించద్దు స్పందించద్దు అని చెప్పినంత ఈజీ కాదు. సిచ్యువేషన్ ఫేస్ చేసే వాళ్ళకి ఆ పరిస్థితుల్లో వాళ్ళ వాళ్ళ పెద్ద సమస్యలా కనబడుతుంది, మిగిలిన చిన్న సమస్య అనిపిస్తుంది. కానీ ఆ పరిస్థితి ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది దాని డెప్త్ ఏంటనేది. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి, ఏది అతిగా ఆలోచించద్దు. భయంకరమైన సమస్యలు ఏమీ రావు, చిన్న చిన్న ఇష్యూసే, దాన్ని చెమని ఏనుగంత ఊహించుకోవద్దు. జరిగేది జరుగుతూ ఉంటుంది, తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి మనం, అంతే. అంతకంటే మనం చేయగలిగిందంటే ఏం లేదు కదా. ఇది మీరు గుర్తించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of cups, present Eight of Pentacles, future, King of Cups. మీకు ఇది చెప్తుంది. మీ గతంలో కొన్ని చిన్న చిన్న పొరపాట్లు, సమయానికి స్పందించకపోవడము, సరైన నిర్ణయాలు తీసుకోకపోవడము, అతి మితిమీరిన విశ్వాసము, వీటి మూలంగా కొన్ని అవకాశాలు కోల్పోవడం గతంలో. ప్రస్తుతం వచ్చేసరికి ఎవరిని ఏది అనద్దు, ఎవరిని పట్టించుకోవద్దు, మన టైం బాగాలేదు అనుకోవాలి తప్ప ఎవరిని నిందించే ఉపయోగం ఉండదు. కొన్ని కొన్ని విషయాల్లో తీసుకుని కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటి ప్రభావం వెంటనే తెలియదు. ఒక ఐదారేళ్ళు పోయాక అర్థమవుతుంది తప్పు చేశానే అని చెప్పని. ఇప్పుడు దాన్ని కరెక్షన్ చేయలేరు. ఈ రకంగా మీ జీవన గమనంలో గతంలో చేసిన కొన్ని పొరపాట్లు కావచ్చు, ఏదైనా తప్పనిసరి పరిస్థితులు కావచ్చు, వాటి ప్రభావం మీ మీద ఉంటూ ఉంటుంది. అందువల్ల మౌనంగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పనులు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ పనిలో ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనివ్వద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. జాగ్రత్తగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి, అంతే. ఇరవై ఐదు తారీఖు దాకా మీకు ఇలాగే కొంత ఒత్తిడి ఉంటుంది, తర్వాత పర్వాలేదు. ఫ్యూచర్ కాబట్టి కింగ్ ఆఫ్ కప్స్ ఉంది, పర్వాలేదు. నెమ్మదిగా మీకు పరిస్థితులు క్రమంగా కుదురుపడుతూ ఉంటాయి. కొంచెం ఒక నెల రోజుల పాటు మాత్రం మీకు ఈ ఒత్తిడి ఇవన్నీ కూడా ఉంటాయి కొంత. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ సామాజికంగా ఎలా ఉంటుంది? Seven of swords కుటుంబపరంగా సామాజికంగా రెండూ కూడా మీకు పెద్దగా సపోర్ట్ ఏమి ఉండదు. మీకు ఎందుకు మేము ఉన్నాం కదా, మీరు ఎందుకు మీ మీ ధైర్యంగా ఉండండి అంటారు. కానీ ఆ క్రిటికల్ ఇష్యూ ఏదైనా వచ్చి ఏదైనా అవసరమైనప్పుడు ఎస్కేప్ అయిపోతారు. మేము ఇప్పుడే వస్తున్నాం అంటారు, ట్రాఫిక్ జామ్ ఇరుక్కుపోయాం, బండి పంచర్ అయింది, రాలేకపోయాం, సారీ, ఎవరికో బాగాలేదు, ఏదో వంకలు. నిజంగా సహాయం చేయవలసిన సమయంలో సమయంలో మీకు ఎవరు చేయరు, ఎస్కేప్ అయిపోతారు. అందువల్ల మీకు మూడో వారం అంతా కూడా ఈ రకంగానే ఉంటుంది. జనరల్ డిసప్పాయింట్మెంట్, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరికి వాళ్ళు పర్సనల్ ఎజెండా ఉంటుంది, ఇది మీరు గుర్తించాలి. మీ పర్సనల్ ఎజెండా మీరు ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఎవరో ఏదో చేస్తారని ఏది ఆశించద్దు, మీకు ఎవరు ఏది చెయ్యరు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్ స్తబ్దంగా ఉంటుంది. మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల దాకా కూడా ఏ రకమైన మూమెంట్లు ఉండవు. నెల చివరిలో ఏదో కొంత ఎంకరేజింగ్గా ఉంటుంది తప్ప పెద్ద గొప్పగా ఏం ఉండదు. మీరు ఇంకా ఏదో చేయాలి, ఏదో సాధించాలి అని చెప్పి రకరకాల గోల్స్ ఉంటాయి, కానీ వాటిని రీచ్ అయ్యే అవకాశం కొంత తక్కువగానే ఉంటుంది. పదిహేను రోజులు అంత సపోర్ట్ లేదు మీకు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఫ్రెషర్స్కి కానీ చిన్న చిన్న ఒకటి ఒకటి రెండు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, చిన్న చిన్న జాబ్ చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది. సీనియర్స్కి పెద్ద జాబ్ చేసే వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. అంటే జాబ్ చేసి మేనేజ్ వాళ్ళకి ఉద్యోగం పొందే అవకాశం తక్కువ, చిన్న చిన్న జాబ్స్ వాళ్ళకి మాత్రం దొరుకుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఇంటీరియర్ డిజైనింగ్ కానీ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ చాలా అనుకూలమైన కాలము.
బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ ఎన్ఆర్ఐలతో బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, మంచి కాంటాక్ట్స్ ఉంటాయి. హైదరాబాద్ ల్యాండ్ మీ ఫ్రెండ్స్ ఎవరో ఎన్ఆర్ఐస్ అమెరికాలో ఎక్కడో ఉంటారు, వాళ్ళు కొంటూ ఉంటారు. అలాంటివి లేదు ఎన్ఆర్ఐస్ ఎవరైనా ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నారు, వాళ్ళకు కూడా అనుకూలమైన కాలమే బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. ఆర్థికంగా మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో దేంట్లో ఉన్నా కానీ ఆర్థికంగా ఎటువంటి మీకు ఇబ్బంది ఏం రాదు. ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. సమయంకి అవసరం కంటే ఎక్కువ డబ్బు వస్తుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెవిల్. డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ వ్యాండ్ సోర్డ్స్. అనారోగ్య సూచనలు ఉంటాయి. మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతికి, మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారికి అనారోగ్య సూచనలు ఉంటాయి. ఏమైనా కానీ ఆరోగ్యపరంగా కొంత డిస్టర్బ్డ్గా ఉంటారు. వాస్తవంగా ఉన్న సమస్య ఏమిటో కాకుండా సైడ్ ట్రాక్లో ట్రీట్మెంట్ పోతూ ఉండే అవకాశం ఉంటుంది. సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నట్లయితే డాక్టర్ సెకండ్ ఒపీనియన్ అవసరం, థర్డ్ ఒపీనియన్ కూడా తీసుకోండి. మీకు ట్రీట్మెంట్లు మిస్గైడెన్స్లో పోకుండా చూసుకోండి. సొంతంగా ఏ రకమైన వైద్యాలు చేయొద్దు. మీరు తలనొప్పి వస్తుంది పెయిన్ కిల్లర్ వేసేసుకుని, కడుపు నొప్పి వస్తే ఇంకో డైజిన్ ట్యాబ్లెట్ వేసుకుని, అలా కాకుండా మీకు ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ డాక్టర్ని సంప్రదించి డాక్టర్ గారు చెప్పించేయండి. ముఖ్యంగా ఇరవై ఒకటో తారీఖు ఎలాంటి సొంత వైద్యాలు చేసుకోవద్దు. ఏదైనా అవసరమైతే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ కప్స్. ఎటువంటి ముఖ్యమైన సంఘటన ఏం జరగదు, మామూలుగా నడిచిపోతూ ఉంటుంది. చివరిలో నెల చివరిలో అనుకూలంగా ఉండి నాలుగో వారంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది మీకు. మగవాళ్ళకి సంబంధించి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్ చెప్తాను. ఆడవారికి సంబంధించి సూచన ఏమైనా ఉందా? స్టార్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మెజిషియన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తా. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of cups. మగవారికి సంబంధించి పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొంత ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు. పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. పెళ్ళి పెళ్ళి అయిన వాళ్ళు సంతానం కలిగే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవన్నీ సమస్యపోతాయి. మూడో మనిషి కోసం దెబ్బలాడుకుంటూ ఉంటారు. మా అంటే మీ పేరెంట్స్ ఎలాగా, మా పేరెంట్స్ ఎలాగా, కొన్ని కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటూ ఉంటాయి కొంతమందికి. ఇలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ప్రశాంతంగా ఉండదు. లైఫ్ని పాజిటివ్ థింకింగ్లో చూస్తారు. అంతా మీరు చాలా పాజిటివ్గా ఆలోచిస్తుంటారు లైఫ్ని. మీకు ఇందాక ఉద్యోగంలో వాటిలో బాగాలేదు, కొన్ని విషయాల్లో సపోర్ట్ ఉండదు అదే అనుకున్నాం, అది సోషల్ లైఫ్. మీ పర్సనల్ లైఫ్లో చాలా బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కూడా పర్వాలేదు, కొంచెం ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. మీ ఫ్యామిలీ కోసం కాకుండా మిగతా చుట్టుపక్కల సమాజం కోసం ఏదో ఆరాటం, ఏదో చెయ్యాలని తాపత్రయం పడుతూ ఉంటారు. మీ ఫ్యామిలీ టాప్ ప్రయారిటీ ఇవ్వండి. శ్రమ పడకండి, శ్రమ తగ్గించుకోండి. ఇల్లు క్లీనింగ్లు ఇలాంటి పనులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, పడి దెబ్బలు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అన్ని పనులు మీరే చేసేయాలి అని అనుకోవద్దు.
వైవాహిక జీవితం ఆడవారికి కానీ మగవారికి కానీ చాలా బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు సమస్య పోతాయి, బాగుంటుంది. మంచి కమ్యూనికేషన్స్ పెరుగుతాయి, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది. ఇది మన ఫ్యామిలీ అనే భావన పెరిగి అందరితో కలిసి సమస్యలు అందరూ పంచుకొని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. జీవితాన్ని ప్రశాంతంగా చాలా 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 బాగుంటుంది. సంతానపరమైన ఇబ్బందులు ప్రత్యేకంగా ఏం ఉండవు. సంతానపరంగా పర్వాలేదు, చెప్పితే చిక్కులు చికాకులు ఏం ఉండవు, బాగానే ఉంటుంది. విద్యార్థులు పిల్లలకు సంబంధించి మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏవో వస్తాయి, బాగుంటుంది. పెళ్లి కాలంలో పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. జాబ్స్లో మంచి జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ చాలా హై ప్యాకేజ్తో కొత్త జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి. క్యాంపస్లో కూడా మంచి క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of pentacles. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి పర్వాలేదు, ఏదో మామ అనిపిస్తుంటారు, నడిపిస్తూ ఉంటారు. మరీ పరిస్థితి దిగజారిపోకుండా ఏం చేయాలో అవన్నీ చేసి యాక్షన్ చేసి మొత్తం మీద భయపెట్టో ఏదో చేసి నడిపిస్తూ ఉంటారు. పెద్ద చెప్పుకోదగిన ఇబ్బంది అంటే ఏది ఉండదు. శ్రవణ నక్షత్రం వాళ్ళకి మీకు మూడ్ స్వింగ్స్ కంట్రోల్ చేసుకోవాలి. మాట జారద్దు, నోరు జారద్దు, తొందరపడద్దు, దేనికి తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు మాట్లాడే మాట చేసే పని రెండు కూడా సరిపోవాలి. మీరు ఒక మాట చెప్పి ఇంకో పని చేసి ఇంకోటి చేస్తే ఇబ్బంది పడతారు. కొంత కొంత ఒత్తిడి ఉంటుంది, మాట పడే అవకాశం ఉంటుంది, ఏటికి ఎదురేతలాగా ఉంటుంది ఈ పదిహేను రోజుల కాలం. ధనిష్ట నక్షత్రంలో బాగుంటుంది, ఆర్థికమైన వృద్ధి కలుగుతుంది, సమాజం మీకు గౌరవాన్ని ఇస్తుంది, సర్కిల్ మంచి సర్కిల్ పెరుగుతుంది, అనుకూలమైన కాలం చాలా చాలా బాగుంటుంది. ఎదుటి వాళ్ళని మీ మాటలతో మీ చేతులతో ఒప్పించగలుగుతారు. మీరు చేసే కరెక్ట్ అని చెప్పి ఒప్పించగలుగుతారు. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం, ఉత్తరాషాఢ వాళ్ళు రెండు మూడు నాలుగు పాదాలు ఏం పరిహారం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు. మీరు ఏదైనా పరిహారం చేయాలి అనుకుంటే ఏదైనా స్తోత్రం, మీకు ఇష్టమైన స్తోత్రం గట్టిగా పైకి చదవండి. పైకి చదివితే బాగుంటుంది. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? చారియట్. మీకేమీ చేయలేరు, చేయబుద్ధి కాదు. ఇంకో కార్డు తీద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్. భువనేశ్వరి జపం చేసుకోండి. ఓం హ్రీం హ్రీం ఏకాక్షరి మంత్రము, ఓం ఉండదు, హ్రీం ఏకాక్షరి మంత్రము, లేదు ఓం శ్రీం హ్రీం శ్రీం భువనేశ్వర్యే నమః. భువనేశ్వరి మంత్రం అనేక మంత్రాలు ఉన్నాయి. హ్రీం అనేది మాయాబీజం, భువనేశ్వరి బీజం, ఏకాక్షరి మంత్రం జపం చేసుకోవచ్చు. లేదు భువనేశ్వరి కవచం కానీ స్తోత్రం కానీ చదువుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ కప్స్. ఇంకా అడుగుతాం, మీకేం చేయబుద్ధి కాదు, ఇంకా అడుగుతాం. Three of pentacles.
నవగ్రహాల్లో శని దగ్గర మూడు పిండిలు, బియ్యము, గోధుమలు, మినుగులు మూడు కలిపి పిండి చేసి దాంతో శని దగ్గర దీపం పెట్టండి. మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఒక గుప్పుడు మినుగులు, ఒక గుప్పుడు గోధుమలు, ఒక గుప్పుడు బియ్యం మూడు మిక్సీ పెట్టేసి పిండి చేసి దాంతో చిన్న చిన్న నీళ్ళు కలిపి చపాతి పిండిలా కలిపి చిన్న చిన్న ఉండలు మూడేసి దీపాలు మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఒత్తి పెట్టి నవగ్రహాలు శని దగ్గర దీపం పెట్టండి. పెడితే మీకుంటే చాలా ఇబ్బందులు తొలగిపోతాయి. మొత్తం పర్వాలేదు, కొంచెం శ్రవణం వాళ్ళకి అంత అనుకూలంగా లేదు, కొంచెం మూడ్ స్వింగ్స్ ఉంటాయి, సహనంతో ఉండాలి, ఉద్యోగంలో ఒత్తిడి ఉంటుంది. ఇదే మీకు సూచన. అలాగే ఈ పదిహేడవ తారీఖు నుంచి ఏప్రిల్ పదిహేడు నుంచి మనం సామూహికంగా చేస్తున్న ఈ పరిహార ప్రక్రియ శ్రీకారం చుడుతున్నాము. వివరాలు త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ పదిహేను రోజులు పరిహారం చేసుకుంటే బాగుంటుంది మీకు. శుభం భూయాత్.